Tollywood hero Allu అర్జున్పై చిక్కడపల్లి పోలీసులు నమోదు చేసిన కేసు, ఆయన అరెస్టు, రిమాండ్ వ్యవహారాలు ఓవైపు కొనసాగుతుండగానే మరోవైపు బిగ్ ట్విస్ట్ ఎదురైంది. అసలు ఈ మొత్తం ఎపిసోడ్కు కారణమైన హైదరాబాద్ సంధ్యా థియేటర్ ఘటనలో చనిపోయిన రేవతి భర్త భాస్కర్ ఇవాళ యూటర్న్ తీసుకున్నారు. అల్లు అర్జున్ అరెస్టు తర్వాత ఆయన మనసు మార్చుకున్నారు. అల్లు అర్జున్పై ఫిర్యాదు వెనక్కి తీసుకునేందుకు సిద్ధంగా ఉన్నట్లు ప్రకటించారు. అవసరమైతే తాను పెట్టిన కేసును విత్డ్రా చేసుకుంటానని ఈ ఘటనలో చనిపోయిన రేవతి భర్త భాస్కర్ ఇవాళ హైదరాబాద్లో వెల్లడించారు. వాస్తవానికి హీరో అల్లు అర్జున్కు ఈ ఘటనతో సంబంధం లేదని చెప్పారు. బన్నీని విడుదల చేయాలని పోలీసులను కోరారు. అల్లు అర్జున్తో పాటు ఆ రోజు చాలా మంది థియేటర్కు వచ్చారని భాస్కర్ తెలిపారు. దీంతో భాస్కర్ తదుపరి అడుగులు, దీనిపై పోలీసులు ఏం చేయబోతున్నారనే ఉత్కంఠ నెలకొంది. వాస్తవానికి సంధ్యా థియేటర్ ఘటన జరిగిన రెండు రోజుల తర్వాత స్పందించిన అల్లు అర్జున్ చనిపోయిన రేవతి కుటుంబానికి అండగా నిలుస్తామని ప్రకటించారు. ఆమె కుటుంబానికి ఇరవై ఐదు లక్షలు పరిహారం కూడా ప్రకటించారు. అంతేకాదు, చనిపోయిన రేవతి కుమారుడిని గాంధీ హాస్పిటల్కు వెళ్లి పరామర్శించారు కూడా. ఇప్పుడు మృతురాలి భర్త భాస్కర్ తాను ఫిర్యాదు తీసుకునేందుకు సిద్ధంగా ఉన్నట్లు ప్రకటించి ఈ మొత్తం వ్యవహారాన్ని ట్విస్ట్ ఇచ్చారు.